చిత్తూరు జిల్లా మంగళంపేటలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన కుటుంబ సభ్యులు ఆక్రమించిన అటవీ భూముల వివరాలను డిప్యూటీ సీఎం పవన్ తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. అటవీ భూములు ఆక్రమించిన వారి వివరాల్ని ఆ శాఖ వెబ్సైట్లో వెల్లడించాలంటూ ఇప్పటికే సంబంధిత అధికారుల్ని ఆదేశించారు. ఎవరి ఆక్రమణలో ఎంత ఉంది, వారిపై నమోదైన కేసుల వివరాలు ప్రజలకు తెలియాలని సూచించారు. అటవీ ఆస్తులను కబ్జా చేస్తే కఠిన చర్యలకు ఉపక్రమించాలని స్పష్టం చేశారు. మంగళంపేట అటవీ భూముల ఆక్రమణలపై విజిలెన్స్ నివేదికల ప్రాతిపదికగా ముందుకు వెళ్లాలని అధికారులకు తేల్చి చెప్పారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి కుటుంబానికి అడవుల్లో వారసత్వ భూములెలా వచ్చాయని నిలదీశారు. అటవీ భూములు ప్రకృతి సంపద, జాతి ఆస్తి అన్న పవన్ వాటిని ఆక్రమించి చట్టాన్ని ఉల్లంఘిస్తే ఖచ్చితంగా శిక్షార్హులవుతారని పేర్కొన్నారు. అటవీ ఆస్తులు కబ్జా చేసి భారీ భవంతులు, ఎస్టేట్స్ నిర్మించిన వాళ్లు ఎంతటి వారినైనా ఉపేక్షించకుండా చట్టప్రకారం ముందుకు వెళ్లాలని పవన్ ఆదేశించారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన కుటుంబ సభ్యుల చేతిలో ఉన్న సుమారు 104 ఎకరాల అటవీ భూములను కుంకి ఏనుగుల శిక్షణా శిబిరం సందర్శించిన సమయంలో హెలికాప్టర్ ద్వారా పవన్ కళ్యాణ్ పరిశీలించి ఆ వీడియోని ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, అటవీ భూముల ఆక్రమణపై డిప్యూటీ సీఎం పవన్ నిర్వహించిన ఏరియల్ సర్వేపై తాజా వివరాలేంటి?
స్వప్న, ఇటీవల చిత్తూరు జిల్లా పర్యటనకు వెళ్లిన సమయంలో ఉప ముఖ్యమంత్రి అలాగే అటవీ శాఖ మంత్రి ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ అక్కడ ఏరియల్ సర్వే నిర్వహించారు. ప్రధానంగా ఆ పుంగనూరు నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి మంగళంపేట అటవీ ప్రాంతంలో జరిగినటువంటి అటవీ భూముల ఆక్రమణలకు సంబంధించి ఆయన ప్రధానంగా ఏరియల్ సర్వే నిర్వహించడంతో పాటు కొన్ని వీడియోలు కూడా చిత్రీకరించారు. ఆ విషయాన్ని 2 రోజుల క్రితం జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా పవన్ కళ్యాణ్ తీసుకెళ్లారు. దీనిపైన ఆ ఆక్రమణలకు సంబంధించిన వీడియోని కూడా తను బయట పెట్టినట్టుగా కూడా ముఖ్యమంత్రికి తెలిపారు. ఆ మేరకు కొద్దిసేపటి క్రితం పవన్ కళ్యాణ్ ఆ సంబంధిత వీడియోని తన సామాజిక మాధ్యమం ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. అక్కడ అటవీ భూములకు సంబంధించి దాదాపు 76.74 ఎకరాల అటవీ భూముల్ని మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆక్రమించినట్టుగా పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ప్రధానంగా అటవీ భూములకు సంబంధించి ఆ సర్వే నెంబర్లు సబ్ డివిజన్ గా మార్చి ఆ సబ్ డివిజన్లన్నీ కూడా తన పేరిట రాసుకుని ఆ సర్వే నెంబర్లలో మార్పులు చేర్పులు చేశారు. దీనికి సంబంధించి వెబ్ ల్యాండ్ కావచ్చు, ఇతర రెవెన్యూ రికార్డులు కావచ్చు, అన్ని కూడా మార్చివేసి అటవీ భూములకి అక్రమంగా చొరబడ్డారు. అక్కడ విలాసవంతమైనటువంటి ఒక ఫామ్ హౌస్ నిర్మించుకోవడంతో పాటుగా కొన్ని రకాల పంటలు అన్ని కూడా సాగు చేస్తున్నట్టు కూడా గుర్తించారు. దీనికి సంబంధించి కూటమి ప్రభుత్వం వచ్చిన మొదట్లోనే ఆ విచారణకు ఆదేశించారు. విజిలెన్స్ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించారు. పర్యటించి నివేదిక కూడా ప్రభుత్వానికి అందజేశారు. ఆ నివేదికను కూడా పవన్ కళ్యాణ్ ఆ నివేదికలోని కొన్ని అంశాలను కూడా పవన్ కళ్యాణ్ బయట పెట్టారు. ఆ నివేదిక కూడా ఈ అక్రమాలను రుజువు చేసిందని చెప్పేసి పవన్ వెల్లడించారు. ప్రధానంగా మంగళంపేట సర్వే నెంబర్ 295, 96లో ఆ భూ విస్తీర్ణం గతంలో ఎంత ఉండేది, ఆ కాలానుగుణంగా ఎలా పెరిగింది అనే అంశంపైన ఆయన ప్రధానంగా అనుమానాలు లేవనెత్తారు. ఆ సర్వే నెంబర్లన్నీ కూడా సబ్ డివిజన్ చేసి అటవీ భూములను ఒక ప్రణాళిక ప్రకారం అంతా కూడా తన భూములుగా కలిపేసుకున్నట్టుగా అయితే ఒక విజిలెన్స్ నివేదిక నిర్ధారించింది. ఇప్పుడు ఆ విజిలెన్స్ నివేదిక ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా పవన్ కళ్యాణ్ అటవీ శాఖ అధికారుల్ని ఆదేశించారు. ఈ అటవీ భూముల ఆక్రమణకు సంబంధించి చట్టం చాలా పకడ్బందీగా ఉన్నప్పటికీ ఆ చర్యలు మాత్రం తీసుకోలేకపోతున్నామని చెప్పేసి కూడా అటవీ శాఖ అధికారులతో పవన్ నిన్న జరిగినటువంటి టెలికాన్ఫరెన్స్ లో కూడా స్పష్టం చేశారు. కాబట్టి ఇప్పుడు చర్యలు తీసుకోవాలంటే న్యాయపరంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయనే అంశాలపైన కూడా నిపుణుల సలహాలు తీసుకొని ఆ విధంగా ముందుకెళ్ళాలి. లేకపోతే నేరుగా చర్యలు తీసుకుంటే మళ్ళీ అదేమన్నా చట్టపరంగా కావచ్చు, లేకపోతే కోర్టు పరంగా అక్కడేమన్నా వీగిపోతే ఇంకా మళ్ళీ అది ప్రభుత్వానికి కూడా ఇబ్బందికర పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎలా ముందుకెళ్లాలనే అంశం పైన న్యాయపరమైనటువంటి నిపుణుల సలహాలు తీసుకుని ముందుకు వెళ్లాలని చెప్పేసి ఆ అధికారులని ఆదేశించారు.
మొత్తం ఆ సార్వత్రిక ఎన్నికల్లో కూడా మిథున్ రెడ్డి కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్ర కావచ్చు, వీరు కూడా ఈ తమ ఆస్తుల పత్రాలకు సంబంధించి ఎన్నికల అఫిడవిట్ లో పేర్కొన్న సమయంలో కూడా ఈ అటవీ భూముల అంశానికి సంబంధించి తప్పుడు సమాచారాన్ని ఎన్నికల కమిషన్ కూడా ఇచ్చారని చెప్పేసి కూడా పవన్ ప్రస్తావించారు. వాస్తవంగా అక్కడ భూమి రెవెన్యూ రికార్డుల ప్రకారం అయితే 45.80 ఎకరాలు మాత్రమే ఉంటే ఆ వెబ్లాండ్ లోకి వచ్చేసరికి 77.54 ఎకరాలు ఎలా వచ్చింది, ఆ వచ్చిన దానంతా కూడా ఎలా వీళ్ళు కాజేసుకున్నారు, దాని చుట్టూ ప్రహరీ గోడ నిర్మించడం కావచ్చు, ఫామ్ హౌస్ నిర్మించుకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా ఆ అటవీ చట్టాలను కూడా ఉల్లంఘించే విధంగా చేశారు. దీనికి సంబంధించి ఆ విజిలెన్స్ నివేదికలో ఇవన్నీ కూడా వాస్తవాలను కూడా వెల్లడయ్యాయి. ఆ నివేదిక ప్రకారం తాను ఏరియల్ సర్వే నిర్వహించిన సమయంలో కొన్ని వీడియోలు కూడా పవన్ కళ్యాణ్ తీసుకున్నట్టు కూడా వెల్లడించారు. ఆ సరిహద్దులు ఎక్కడి వరకు ఉన్నాయి, ఆ సరిహద్దులు ఉల్లంఘించి ఎలా వచ్చారు, ఆ అటవీ భూముల్ని, ప్రకృతి సంపదను ఎలా తమ కబ్జాల్లోకి తీసుకున్నారు, ఇవన్నిటిని కూడా పవన్ కళ్యాణ్ ఎక్స్ మాధ్యమం వేదిక కూడా ఎండగట్టారు. తప్పనిసరిగా దీనిపైన చర్యలు ఉంటాయి. ఈ అటవీ భూములన్నీ కూడా ప్రకృతి సంపద, ప్రజల సంపద, ప్రభుత్వ సంపద, వీటిని ఎవరైనా కబ్జా చేసేందుకు కానీ ఆక్రమించేందుకు కానీ ప్రయత్నిస్తే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. ఇప్పటివరకు ఈ అటవీ భూముల ఆక్రమణకు సంబంధించి ఎవరెవరైతే ఆక్రమణలకు పాల్పడ్డారో వారి వివరాలన్నీ కూడా వెబ్సైట్ లో పెట్టాలని చెప్పేసి కూడా అధికారులను ఆదేశించారు. ఎవరు ఆక్రమించారు, ఎంత భూమి ఆక్రమించారు, అలాగే దానిపైన చట్టపరంగా ఎలా ముందుకెళ్లారు, అంటే కేసు పెట్టడం కానీ ఆ కేసు ఏ దశలో ఉంది, ఈ వివరాలన్నీ కూడా ఆ వెబ్సైట్ లో నమోదు చేయడం ద్వారా ప్రజలకు వాస్తవాలు తెలుస్తాయి. ఆ ప్రజలే వారికి ఎలాంటి వారనే విషయాన్ని స్పష్టంగా తెలుసుకున్నటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా వెబ్సైట్ లో ఉంచాలని చెప్పేసి కూడా పవన్ కళ్యాణ్ అటవీ శాఖ అధికారులను ఆదేశించారు. ప్రస్తుతం అయితే ఈ విజిలెన్స్ నివేదిక, న్యాయ నిపుణుల సలహా మేరకైతే ప్రభుత్వం ఈ అంశంలో ముందుకు వెళ్లేటువంటి అవకాశాలు కనిపిస్తోంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ అటవీ భూములను ఆక్రమించినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, లేకపోతే వారి కుటుంబ సభ్యులు కావచ్చు, వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకునేందుకైతే ప్రభుత్వం, అటవీ శాఖ ముందుకెళ్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది. స్వప్న.
ధన్యవాదాలు చంద్రశేఖర్.